జనసేన వాళ్ళు ఏదో మొక్కలు చూసి వైఎస్ఆర్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా అవినీతికి పాల్పడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. మన anantapur నగరంలో మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారి చొరవతో ఎప్పుడు ముప్పై నలభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి జరిగిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఈరోజు నిన్న జనసేన వాళ్ళు వచ్చి నాటిన దాంట్లో వీళ్ళందరూ కూడా అవినీతి చేసినారని కూడా చెప్పడం జరిగింది. ఈ ఏ విధంగా అయితే వీళ్ళు చెప్పినారో ఫస్ట్ దాని గురించి కనుక్కోమనండి. ఏ మొక్కలు నాటినారు, ఎంత ప్రైస్ మొక్కలు అవి, ఎన్ని నాటినారు అన్ని కనుక్కొని వీళ్ళు మాట్లాడితే అని కూడా బాగుంటుంది అంటే మీ అందరూ తెలుస్తున్నాను. వీళ్ళు ఎన్ని నాటినారు? ఇప్పుడు పదివేల చెట్లు వచ్చేసి నూట ముప్పై ఆరు చెట్లు నాటడం జరిగింది. అదేవిధంగా మూడు వేల నాలుగు వందల మొక్కలు వచ్చేసి ఎనభై నాలుగు మొక్కలు నాటడం జరిగింది. నాటినారు సరే, నాటినాక మీరు చెప్పినట్లు ఏవో కొన్ని ఆవులు వచ్చి తినేసినాయి, అవైతే వాస్తవమే, మేము కూడా ఒప్పుకుంటాను. దాన్ని చెప్పడం జరిగింది. కాంట్రాక్టర్ కూడా చెప్పినా ఆయన మారుస్తారు. అవి అవి ఏదో దానికి ముళ్ళులు ఉంటాయి, నార్మల్గా సిల్వర్ చెట్లకి ముళ్ళులు ఉంటాయి. ఆ ముళ్ళు ఉంటాయి కాబట్టి ఏం ఆవులు కూడా ఏం తినవని చెప్పే ఉద్దేశంతో మేము ఎక్కువ దానికి వీళ్ళేం ఫోకస్ చేయలేదు అధికారులందరూ కూడా. అది అయితే పొరపాటు జరిగింది, తినేసినారు. మేము అవి మార్చిన తర్వాత మీకు ఎంబుక్లో రికార్డ్ చేసి మీకు టెండర్ కానివ్వండి, మీకు బిల్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎక్కడో అతను కూడా ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. మేము పవన్ కళ్యాణ్ గారు వచ్చినా కూడా ఆ మొక్కలు చూసేకి వచ్చి ఇట్లా అవినీతి జరిగినట్టు ప్రజలు ఎవరు నమ్మరు. ఇక్కడ ఏందో సినిమాయాక్టింగ్ లాగా ఆరు నెలలు ముందు వచ్చి మేము సినిమా తీస్తామంటే ప్రజలు ఎవరు నమ్మరు. ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఏం మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యే పైన అవినీతి చేసినారని నన్ను మాట్లాడుతున్నారు వాళ్ళు. అయినా మీరు మన తెలంగాణలో ఏ విధంగా మీరు ఎన్ని స్థానాలు నిలబడినారు, మీకన్నా ఎక్కువ బర్రెలక్కకు వచ్చినాయి ఓట్లు. అవి గమ అవి గమనించుకోండి మీరు ఫస్ట్. ఈయన anantapur శాసనసభలో అనంత వెంకటరామరెడ్డి గారు నాలుగు సార్లు ఎంపీగా గెలిచినారు, ఒకసారి ఎమ్మెల్యేగా ఇప్పుడు ఉన్నారు. వాళ్ళ తండ్రి గారు అనంత వెంకటరెడ్డి గారు రెండుసార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా చేసినారు. అన్నిసార్లు అంత రాజకీయ కుటుంబం ఉన్న వాళ్ళపైన మీరు అనేక అవాస్తవాలు మాట్లాడుతున్నారు. నాలుగున్నర సంవత్సరాల్లో ఎవరైనా టెండర్ వేసుకోవచ్చు, టీడీపీ వాళ్ళు కానివ్వండి, జనసేన కానివ్వండి, వైసీపీ కానీ, ఎవరికి అర్హత ఉంటే కన్నా వారికి వస్తుంటే వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్ళొచ్చు. అవునా, వీళ్ళు దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటే విషయం కూడా అందరికీ తెలుసు. మూడు వందల కోట్ల రూపాయలతో బళ్ళారి బైపాస్ నుంచి పంగల్ రోడ్ వరకు పద్దెనిమిది నెలల్లో ఆ ఫ్లైఓవర్ని కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నిన్న నిన్న కూడా వెళ్ళొచ్చినాం. రోడ్ అండర్ బ్రిడ్జ్ దాన్ని కూడా మేము తొందరలో సంక్రాంతి వరకు కూడా అది కూడా అందుబాటులో తీసుకొస్తాం, ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. పదహైదు ఇరవై సంవత్సరాలు పెండింగ్ ఉన్న ఎన్టీఆర్ మార్గ్ రోడ్ని ఏదో తీయడం జరిగింది. గుత్తి రోడ్ అయితేనేమి ఎనభై లక్షల రూపాయలతో ప్రతి ఒక్క ఆరు అర్బన్ హెల్త్ సెంటర్లో నాలుగున్నర సంవత్సరాలు తీసుకురావడం జరిగింది. మళ్ళీ స్పోర్ట్స్ సంబంధించి ఒక్కొక్క చోట క్రికెట్ బాక్సులు చెప్పి ముప్పై లక్షల రూపాయలతో నాలుగు చోట్ల అది కూడా కేటాయించడం జరిగింది. తొందరలో అది కూడా అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. మెడికల్ సంబంధించి మూడు వందల కోట్ల రూపాయలతో సర్జికల్ బ్లాక్ని కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ముందర అది కూడా ప్రారంభించడం జరిగింది. అది కూడా తొందరలో అందుబాటు తీసుకొస్తాం జరుగుతుంది. ఇరవై ఐదు కోట్ల రూపాయలతో స్పెషల్ గ్రాంట్స్ని కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కూడా తీసుకొచ్చడం జరిగింది. అవి కూడా పనులు జరుగుతున్నాయి, తొందరలో అది కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను. గడప గడప మన ప్రభుత్వం ద్వారా ప్రతి సచివాలయానికి ఇరవై లక్షల రూపాయలు చొప్పున పద్నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు కూడా అది కూడా అందుబాటులోకి తీసుకొచ్చిన దాదాపు పనులు కూడా పూర్తి అయిపోయినాయి. మన ముద్లాపురం ప్లాంట్లో స్టాండ్ బై మోటార్ ఎనభై లక్షలతో అది కూడా అమర్చడం జరిగింది. వరదల వల్ల నీళ్లు కొంచెం కలరిస్ వస్తుంటే కూడా దాన్ని కూడా మేము ఇది సరి చేయాలని చెప్పేసి ఫిల్టర్ బెడ్స్ని కూడా అరవై లక్షలతో కూడా మార్చడం జరిగింది. నాడు నేడు స్కూల్స్ ద్వారా కూడా ఈరోజు anantapur నగరం గతంలో ఎప్పుడు లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు నగరంలో అన్ని స్కూల్స్ని కూడా ఈరోజు కార్పొరేట్ స్కూల్స్కి తీర్చిదిద్దిన విషయం కూడా మీ అందరూ గమనించాలా. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ముప్పై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారితో తీసుకొచ్చి ఆ హాస్పిటల్ని కూడా ప్రారంభించిన విషయం కూడా మీరు అందరూ కూడా గమనించిన అవసరం ఎంతో ఉంది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోనే ఇప్పుడు ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో క్రిటికల్ కేర్ యూనిట్ని కూడా ఏర్పాటు చేస్తాం జరుగుతోంది. ఇంకా కొత్తలో కొత్తగా చేయబోతుండేది మేము స్మార్ట్ స్ట్రీట్ అని చెప్పి జేఎన్టీ రోడ్కి రెండు కోట్ల రూపాయలతో అది కూడా మనం తొందరలో కొత్తగా తీసుకుపోతున్నాం. గత ప్రభుత్వ పాలనలో ఎవరు చేయని విధంగా హిందూ శ్మశాన వాటికకి దానికి కూడా లోపల సీసీ రోడ్స్ కానివ్వండి, అక్కడ కూడా కొంచెం చెట్లు పెంచి అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయాలని కూడా అది కూడా తొందరలో ఇప్పుడే ఒకటిన్నర కోటి రూపాయలతో టెండర్ కూడా పిలిచడం జరిగింది. అది కూడా తొందరలో చేయబోతున్నాం. రైతు బజార్ దగ్గర ఉన్న జిమ్ని కూడా కోటి నలభై లక్షల రూపాయలతో అది కూడా తొందరలో కొత్తగా ఏర్పాటు చేయబోతున్నాం. మొన్నే ఒక వారం కింద గెస్ట్ హౌస్ దగ్గరకు వెళ్ళొచ్చాం, మున్సిపల్ గెస్ట్ హౌస్, అది కూడా మొత్తం డిస్మాండిల్ చేసి దాన్ని కూడా కొత్త కొత్తగా ఏర్పాటు చేయాలని కూడా చేయబోతున్నాం. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కదా. వీళ్ళకి అభివృద్ధి కనపడకపోతే ఊరికి ఏవేవో మాట్లాడితే ప్రజలు ఎవరు నమ్మరు.